ఈ ఉన్నటువంటి చిన్న ఎన్టీఆర్ దగ్గరికి కాళ్ళు పట్టుకుని అతన్ని తీసుకొచ్చి మీరు గుడ్డిగా ఆలోచన లేకుండా ఈ దొంగ ఎన్టీఆర్ కుటుంబానికి ద్రోహం చేసినటువంటి ఈ దొంగ చంద్రబాబు నాయుడు ఈ రోజు జూనియర్ ఎన్టీఆర్ ని ఐటీడీపీ సోషల్ మీడియాలో తిట్టిస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు భార్యను మేము తిట్టామని చెప్పి పబ్లిసిటీ చేసుకున్నాడు ఏడు సైడ్ శోకాలు ఇచ్చాడు ఎన్టీఆర్ ఏమని చెప్పాడు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మహిళలను గౌరవించడం సాంప్రదాయం మహిళల సంప్రద మహిళల్ని గౌరవించడం మనకి సాంప్రదాయంగా వస్తుంది రాజకీయాల కోసం ఇతర అవసరాల కోసమో మహిళల జోలికి వెళ్తాం మంచి పద్ధతి కాదు ఇటువంటి వాటిని నేను ఖండిస్తున్నానని చెప్పాడు మహిళలు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ భార్యలు మీ అక్క చెల్లెళ్ళు మీ తల్లులు అందరూ కూడా ఉంటారు అందరినీ ఎవరైనా సరే భువనేశ్వర్ కావచ్చు లేకపోతే ఇక్కడ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి వచ్చి ఎవరినైనా గౌరవించడం మన సాంప్రదాయం అటువంటి జరగకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఎన్టీఆర్ చెప్పాడు దానికి ఏమంటారు భువనేశ్వర్ గారి పేరు చెప్పి ఖండించలేదు అని చెబుతారు ఎన్టీఆర్ని బండభూతులు తిడతాం ఎన్టీఆర్ పేరు మీద ఉన్నటువంటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మారిస్తే ఎన్టీఆర్ చెప్పింది ఏముంది రాజశేఖర ఎన్టీ గారు రాజశేఖర రెడ్డి గారు స్వయంగా ప్రజల్లో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నటువంటి గొప్ప నాయకులు రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టినందు వలన ఎన్టీఆర్ పేరు తొలగించినందువల్ల రాజశేఖర రెడ్డి గారికి వచ్చేటువంటి లాభమో గౌరవం లేదు ఎన్టీ రామారావు పేరు ఒక యూనివర్సిటీకి తీసేసినందువలన ఆయనకి పోయేటువంటి పేరు లేదు ప్రఖ్యాత లేదు ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్పాడు దీంట్లో తప్పేంటి రాజశేఖర రెడ్డి గారిని ఎన్టీఆర్ని పోల్స్తా మీకు ఇష్టం లేకపోతే పోల్చకూడదా రాజశేఖర రెడ్డి గారు ఒక శాసనసభ్యుడిగా ఒక మహోన్నతమైనటువంటి స్థానానికి వచ్చి ఆయన పేరు మీద రాజకీయ పార్టీ పెడితే వాళ్ళ అబ్బాయి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంటే రాజశేఖర రెడ్డి గారి ఇంటి రామారతో పోల్చగా ఈ విల్వ ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు గారితో పోల్చాలా ఒక శాసనసభ్యుడిగా జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎందుకు ఒక ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసి ఆయన పేరు మీద ఆయన చనిపోతే కొడుకు పార్టీ పెడితే ఈ రాష్ట్రంలో ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారంటే రాజశేఖర రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజలు గుండెల్లో పెట్టుకోలేదా అటువంటి గొప్ప వ్యక్తిని ఎన్టీఆర్ తో పోలిస్తే ఏంటి గొప్ప ఏంటి ఎన్టీఆర్ పార్టీ పెట్టినటువంటి తొమ్మిది నెలల్లో ఆయన గుండెల్లో పెట్టుకుని అధికారంలోకి తీసుకొచ్చారు అదే విధంగా రాజశేఖర రెడ్డి గారిని కూడా గుండెల్లో పెట్టుకున్నారు ఆ ఎన్టీఆర్ రాజశేఖర్ రెడ్డి గారు ఇద్దరు ఉన్నతమైనటువంటి వ్యక్తుల్లో ఒకళ్ళ పేరు తీసుకొక పేరు పెడతాం వలన ఆ పేరు తీసినటువంటి వ్యక్తి పోయేది ఏమి లేదు పెట్టినటువంటి వ్యక్తి వచ్చేది లేదని చెప్పి ఇది మంచి సాంప్రదాయం కాదని చెప్పి ఎన్టీఆర్ చెప్పాడు దానికి పరికమాలినటువంటి విధవులు ఈ ఫోర్ ట్వంటీ ప్యాచ్ ఈ తెలుగుదేశం పార్టీ కుక్కలో ఎన్టీఆర్ని అమ్మని పెళ్లిని భార్యని తిడతారు ఈ రోజు సిగ్గు లేకుండా ఇదే విధవులో ఎన్టీఆర్ అభిమానులు ఓట్ల కోసం ఎన్టీఆర్ జెండా పట్టుకుని తెలుగుదేశం పార్టీ మీటింగులకు వెళ్తే తన్ని తరిమి కొట్టినటువంటి ఈ విధవులు ఈ ఫోర్ ట్వంటీ నా కొడుకులు ఈ రోజు ఎన్టీఆర్ జపం చేస్తారని What is india